కానీ నీరు పొందిందండి. పైపు పెట్టాడు, పైపు.
బీపీ షుగర్ ఎక్కువైంది అన్నారండి.
నాకు తెల్లదు.
ఇప్పుడు దొడ్డికి పాస్కి వెళ్తలేదు.
వెళ్తలేదండి.
దొడ్డికి నొప్పి వస్తుందండి. పాస్ కూడా వెళ్తలేదు.
వెళ్తలేదు.
అది
ఇప్పుడు ఆ చెయ్యి కాలు పని చేయట్లేదు.
లేదు, ఈ చెయ్యి పని మిగులుతుంది.
కొంచెం మెదులుతుందండి.
మరి మీకేమైందమ్మా?
నాకండి అంతకుముందు ఖత్తర్లో 10 సంవత్సరాలు చేశానండి. తర్వాత కువైట్కి వెళ్ళానండి. కువైట్కి వెళ్ళిన కాడి నుంచి అన్నం పెట్టేవారు కాదండి. మా ఇంట్లో పిల్లలు ఐదుగురు. నేను వెళ్ళేటాడు ఓ పిల్లోడే. అలా 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు మొత్తం నలుగురిని కన్నది ఐదుగురు మెంట్ల పిల్లలే. అయినప్పటికీ అలాగే చేశానండి. తర్వాత ఇప్పుడు 2 సంవత్సరాలకి ఇల్లు మారిపోతూ ఉంటారండి. ఆ ఊరు వాళ్ళు కాదు, ఏరని వాళ్ళు. అదే మీకు నెంబర్ పెట్టారు చూడండి మా అత్తమ్మ గారు, ఆవిడ తగిలిందండి ఓ రోజుని కొట్లోను. ఏంటమ్మా ఏ ఊరు అంటే పలానా పలానా పాలకొల్లు దగ్గర చంతపారు అంటేనే అన్నీ ఉంటాయంటే ఏమి ఉండదమ్మా నాకు తింటానికి అని చెప్తే ఆవిడ అంతే నేను అన్నమై పట్టుకొస్తానమ్మా తిను మెట్లు కాడ ఎట్టేస్తాను అందండి. అలా ఒక సంవత్సరం పాటు మెట్ల మీద ఎడితే దొంగసారిని తీసుకుని తినేదానండి. అలా తర్వాత ఒక ఆవిడ తీసుకొచ్చారు. ఒక్కదాన్ని చేయలేకపోతున్నానంటే అప్పుడు ఇంకొక ఆవిడ చెత్త అట్టుకెళ్ళి అట్టుకొచ్చేదండి. చెత్త కాడ పెడితే ఆ పొట్టలు మిత్రం తినేవాళ్ళు. అంటే పని మనుషులు వండుకునేవారు, ఆ పిల్లలకి జాగ కింద ఉన్నదే తినాలి. అలాగే ఆవిడ అట్టుకొస్తే తింటాం శాతం ఆవిడ మళ్ళీ పారిపోయిందండి ఉండలేక సంవత్సరం చేసి.
ఇంకా అప్పటి నుంచి మీకు కష్టాలు స్టార్ట్ అయ్యాయి.
నేను ఒక్కదాన్నే. నీళ్లు బీరువాలో పెట్టుకుంటే లాగేసేవారండి పిల్లలు. నీళ్లు కూడా తానిచ్చేవారు కాదు.
అయ్యో.
ఆవిడ అన్నం 12ంటికి పెడితే రాత్రి 12 దాకా అక్కడే ఉండేదండి. ఈవిడ తాళం చెల్లి ఇచ్చేది కదా పారిపోతానని. అక్కడికి చెప్పేదాన్ని, ఇలా మా ఫ్రెండ్ అన్నం పట్టుకొచ్చిందంటే తీసుకోవద్దు అనేదండి. అన్నం లేవు, నీళ్ళు లేదు, ఏ జీతం తక్కువ. ఐదుగురు పిల్లలతోటి ఆవిడ కూడా వాళ్ళిద్దరికి వంట, పిల్లలకి ఏరే వంట, ఆవిడ టీచర్ మళ్ళీ సాయంత్రం పైవిడి చెప్పేది అన్నీ చేసేదానండి. అయినా విశ్వాసం లేదు. వచ్చే రోజు ఎలా పంపింది తెలుసా అండి, నేను ఇలాగే బాగోలేదు కదా పడిపోతున్నాను, కుర్చీ అందులో పెడితే రాతారంట, ఎయిర్పోర్ట్ లో తీసుకెళ్తారంటే అది కూడా రాయలేదండి. ఎయిర్పోర్ట్ లోకి వెళ్ళాక నాకు సడాల్ చెట్టు ఏదో నన్ను మీద నుంచి కింద దిగిపోయినట్టు అనిపించిందండి. ఆగిపోయానండి. ఆగిపోతే మా బాబాయ్ అంటున్నాడు నడిసిరా అంటున్నాడు. నడవలేను, నాకేంటో బాగాలేదని చెప్పాను. ఆడు తమ్ముడు అన్నాడు, పాపం 10 సంవత్సరాలు మీ ఇంట్లో చేసింది అత్తమాన పడిపోతుంది, అంతకుముందు హాస్పిటల్ తీసుకెళ్తే రక్తం లేదు, కాళ్ళు అరిపోయినాయి అని చెప్పారు కదా మీరు, ఆవిడకి కుర్చీ అన్నా తీసుకురావాలి కదా అని వాళ్ళ తమ్ముడు వెళ్ళి ఇక్కడే కూర్చో మేరీ నేను తీసుకొస్తానని అప్పుడు వెళ్ళి కుర్చీ రాయించి తీసుకొస్తే కుర్చీలో కూర్చోబెట్టేసి పలానా అతను పలానా వాటి కాడ దించేస్తాడు, వాళ్ళందరూ వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు నువ్వు వెళ్ళిపోద్ది ఇండియా ఏమనమని చెప్పారండి.
సరే నీకు ఇస్తాను, ఒక్క రూపాయలు ఇవ్వలేదండి. ఆగస్టు నెలలో 100 డినార్లు నా చేత 50 ఇచ్చి 50 నువ్వు తిరిగి వచ్చాక ఇస్తాను అందండి. అక్కడే నాకు మతిస్తలేదండి. మీకు మెసేజ్ పెట్టించాడంటే ఆవిడే నా దగ్గరికి, అమ్మ 2 పెట్టెలు కావాలంటే ఆవిడే కొనుక్కొచ్చి ఇచ్చింది. అవి అన్నీ ఆవిడే సాయం చేసింది. 50 డినార్లు 2 పెట్టెలకి 2 తాళం కప్పులు కొనుక్కొచ్చి 30 డినార్లు ఇండియా డబ్బులు బ్యాగ్లో పెడుతున్నాను అందండి. అవన్నీ ఆవిడ చదివినయే పట్టుకుని అలాగే వచ్చానండి. దేవుడు మరి
మీకు వచ్చాక మీకేమైంది పరిస్థితి?
అప్పుడు ఆ రాత్రి బాగోపోతే హాస్పిటల్ తీసుకెళ్తే స్టడీ స్టాండింగ్ తీస్తే 2 గ్రాములే రక్తం ఉందన్నారు.
2 గ్రాముల రక్తం.
అర్జెంట్ గా రక్తం ఎక్కించాలన్నారు. అప్పుడు తర్వాత మోకాళ్ళు మొత్తం అరిగిపోయినాయి అన్నారు. కిడ్నీలో రాయి ఉందన్నారు. అన్ని ప్రమాదం అని చెప్పారు. అప్పటికప్పుడు నాకు ఆడపిల్లలు మగోళ్ళు లేరండి. అప్పటికప్పుడు నా పిల్లలిద్దరు ఏడ్స్ హాస్పిటల్కి జాయిన్ చేశారండి. రాజా హాస్పిటల్కి జాయిన్ చేస్తే ఆయన ఏమన్నారంటే మోకాళ్ళు అలా ఉంచు, ముందు రక్తం ఎక్కించాలన్నారు. నా గ్రూప్ ఎవరి దగ్గర లేదంటే ఎలాగైతే కుర్రగాళ్ళందరినీ బతులాడి రక్తం తీసి మొత్తం 4 ప్యాకెట్లు ఏమో రక్తం ఎక్కించారండి. బాగున్నాను, ఇంటికి తీసుకొచ్చారు. బాగానే ఉన్నాను. నాకు టెన్షన్ ఎక్కువే, మళ్ళీ కిడ్నీలో రాయి నొప్పి వచ్చేసిందండి. మరి ఇక్కడ ఎక్కడ కూడా 1,00,000 రూపాయలు అవునా, ఇక్కడ ఎక్కడ శాతానికి లేదు, ఎక్కడికో భీమవరం తీసుకెళ్ళి చేయాలి, మళ్ళీ బోలు ఖర్చు అవుతుంది అన్నారు. ఆరోగ్యశ్రీ కార్డు మీద అసలు అవదు, నీకు మిషన్లు ఎక్కడా లేవన్నారు. విజయవాడలో భీమవరం కూడా జరగదన్నారు. కాకినాడ అన్నారు. కాకినాడ వెళ్ళిపోయామండి. మా పెద్ద బాబుని తీసుకుని వేరే అబ్బాయిని తీసుకుని మా ఆయన నేను అప్పుడు ఏం బాగున్నారు వెళ్ళామండి. వెళ్తే చాలా శ్రమలు పడ్డానండి. నడవలేను కదండి, కుర్చీ వండి డబ్బులు ఇస్తానంటే ఇచ్చేవారు కదా అక్కడ. అలాగే మా పాప తీసుకెళ్ళి అంటే టెస్టుల కంటే అన్ని టెస్టులే. అలాగే ఆపరేషన్ అన్నారండి. ఆపరేషన్ అన్నాక తర్వాత నాకు బీపీ షుగర్ ఎక్కువైపోయింది. అంతకుముందు నాకు బీపీ షుగర్ లేదండి. అప్పుడు డాక్టర్ గారు అన్నారు ఎక్కడికో వెళ్ళి స్కానింగ్ తీయించుకురమ్మన్నారు. దూరం అండి. అప్పుడు మా పాప నేను వేరే అబ్బాయి ముగ్గురు కలిసి వెళ్ళేటడికంటే అక్కడ ఏమన్నారంటే గుండె అడ్డు ఉంది, నీకు ఆపరేషన్ చేస్తానికి లేదు, కానీ మీరు పాలకుల దగ్గర చందపల్లి నుంచి వచ్చాను అంటున్నారు కాబట్టి సర్జరీ అవి ఇలా చేస్తున్నాను, తర్వాత రమ్మన్నారండి. అప్పుడు మొత్తం మీద వచ్చేసామండి. ధర్మాసుపత్రిలో కాకుండా వేరే హాస్పిటల్ అనిత అంటండి మరి ఆ హాస్పిటల్ కాకినాడలోనే, అక్కడ చేయించారండి. ఈయన ఏమన్నారంటే, అమ్మ నీకు డబ్బులు అవ్వకుండా నేను చేయిస్తాను, నేనే వచ్చి నేనే చేస్తాను, ఇందులో మిషన్ లేవు, ఇంత ఇంత రాళ్ళకే నేను సర్జరీ చేస్తాను ఇక్కడ, అక్కడ నీకు పెద్ద హాస్పిటల్ అందులో ఉంది అన్నారు. అక్కడ తీసుకెళ్లారండి. 5 రోజులు, మూడో రోజునే నన్ను ఇంటికి పంపించేశారండి. అక్కడి నుంచి ఇంటికి వచ్చిన కాడి నుంచి కొద్దిగా బాగానే ఉంటున్నానండి. అక్కడి నుంచి కాళ్ళ బాధలండి, అస్సలు నిలబడలేకపోతున్నాను. తిరగని హాస్పిటల్ అంటూ లేదు. కైటం కూడా తీసుకెళ్లారండి పాప వాళ్ళు.
ఇప్పుడు నడవలేకపోతున్నారు.
అస్సలు నడవలేనండి.
అస్సలు నడవలేను. ఆయన కూడా నడవలేరు.
ఇద్దరు ఇంట్లోనే బాత్రూమ్ అండి.
అయ్యో.
టాయిలెట్ కూడా పొద్దు నుంచి టిఫిన్ ఎవరో తేలేదండి డబ్బులు ఇస్తే.
అయ్యో.
ఇప్పుడే ఒక చిన్న పాప వెళ్తే తెచ్చారండి. ఆయన పొట్టలు పెట్టి నేను ఇంకా తినలేదండి.
పాప
ప్రభునందు ప్రియమైన వారులారా, ఆయన పేరు ఏం పేరండి?
అలాగే అండి.
నతానీలు గారు, బొందా నతానీలు గారు, మార్తమ్ గారు. ఈ 10 సంవత్సరాలు గల్ఫ్ దేశంలో చేశారు. అష్ట కష్టాలు పడి ఏమీ లేక నిరాకారంగా వచ్చారు. మొత్తం కాళ్ళు చేతులు అరిగిపోయాయి, 2 పాయింట్ల రక్తం. మరి ఈమె కాళ్ళు అరిగిపోయి నడవలేని పరిస్థితుల్లో ఉన్నారు. చాలా బలహీనరాలు గారు. ఆయన కూడా పెరాలసిస్ వచ్చి మరి 1, 2 అన్ని కూడా ఇక్కడ మంచాల మీద ఇద్దరు కూడాను చేసేవారు లేరు, చూసేవారు లేరు. ఇప్పుడు ఈ టైం అయింది, దాదాపు కనీసం టిఫిన్ కూడా లేని పరిస్థితి. మరి బిడ్డలిద్దరి కొరకు ప్రార్థన చేయండి. SHALEM MINISTRY helping hands ద్వారా కాస్త మందుల కొరకు ఒక 3000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందచేస్తూ ఉన్నాము. అమ్మ కొరకు, నాన్న కొరకు ప్రార్థన చేయండి. దేవుడి బిడ్డలను ఆశీర్వదించాలని, కరుణించాలని చిన్న ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. అమ్మను నాన్న ఆరోగ్యపరచండి. త్వరలో వీరిద్దరు కోలుకోవాలి, ఆరోగ్యం పొందాలి, సంపూర్ణ పరిపూర్ణ స్వస్థతను పొందాలి. ప్రతి అనారోగ్య సమస్య విడిపించబడాలి. నీ మాటలో, నీ ఉమ్ములో, నీ నీడలో, నీ గాయములో, నీ హస్తంలో స్వస్థత ఉంది. సంపూర్ణ ఆరోగ్యము దయచేసి అభిషేకించి ప్రతి సమస్యను విడిపించి చీకటిలో వెలుగు, చింతలో సంతోషం, చేదులో మాధుర్యం ఇచ్చి దిగ్గున లేచి నిలిచి నడిచి గంతులు వేసి కృపా భాగ్య ధన్యతనిమ్మని మహోన్నతుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
వందనాలు.
వందనాలు, వందనాలు. ధైర్యంగా ఉండండి. అమ్మా.
అందరిని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.